కాపాడుతుందో క్రైస్తవులైన మనకు ఈ రక్షణ అనేది కాపాడేదిగా ఉంటుంది.
Salvation means you are saved from sin,
రక్షణ అంటే నీవు పాపం నుంచి విముక్తి పొందావు,
washed by the blood of Jesus Christ
క్రీస్తు యొక్క రక్తము చేత కడగబడ్డావు బాప్తిస్మం అను ప్రక్రియ ద్వారా.
in baptism. In baptism. And you can say, I'm washed by the blood of Jesus Christ. I'm saved. I'm saved.
నీవు చెప్పుకోగలవు అప్పుడే నేను క్రీస్తు యొక్క రక్తం చేత కడగబడ్డాను, నేను రక్షింపబడ్డాను అని.
I have a, I have a salvation, great salvation in me.
నాకు గొప్ప రక్షణ కలిగినది.
That is what God says, keep your salvation, protect your salvation.
అదే దేవుడు చెప్తున్నాడు, నీ రక్షణని కాపాడుకోమని చెప్తున్నాడు.
In Philippians chapter two, verse twelve says, Philippians two twelve,
ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనములో
work out your own salvation with fear and trembling, it says.
మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉండండి, ఎల్లప్పుడూ కాపాడుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది.
So salvation you should protect.
రక్షణని నీవు కాపాడుకోవాలి.
If not, if you miss, you miss the eternal life itself.
నీవు రక్షణని కోల్పోతే నిత్య జీవాన్ని కూడా కోల్పోతావు.
So salvation as a helmet, helmet as a helmet of salvation you should put on.
రక్షణని నీవు శిరస్త్రాణంలా ధరించుకోవాలి.
Never lose the salvation.
రక్షణని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు.
Finally,
చివరిగా
and the sword of the Spirit,
ఆత్మ యొక్క ఖడ్గము అన్నాడు.
which is the word of God.
అది దేవుని వాక్యం అని చెప్పడం జరిగింది.
Oh, this is the sword of the Spirit.
దేవుని వాక్యమే ఆత్మ ఖడ్గం అన్నాడు.
As the, as the soldier, always with the battling, you know, you'll be holding the sword.
ఒక సైనికుడు యుద్ధం చేయాలంటే తన చేతిలో ఖడ్గం ఉండి తీరాలి.
And that's a sharper sword he will be having.
ఆ ఖడ్గం అనేది చాలా పదునుగా ఉంటుంది.
It will pierce.
అది లోపలికి చొచ్చుకుపోయేదిగా ఉంటుంది.
It can take away, uh, take off the head.
అది ఒకరి శిరస్సును ఖండించేదిగా ఉంటుంది.
It can cut any parts.
అది ఏ ఒక్క భాగాన్నైనా సరే అది ముక్కలుగా చేసేదిగా ఉంటుంది.
But here, for a Christian, sword of the Spirit, the word of God.
అయితే అయితే క్రైస్తవులకు మాత్రము ఆత్మ ఖడ్గం ఏమిటంటే అది దేవుని వాక్యము మాత్రమే.
That's why you have to always study and meditate and always imprint in your mind, in your heart, in your body, in your soul, the word of God.
అందుకే మీరు ఎల్లప్పుడూ కూడా దీన్ని చదవాలి, దీన్ని మనస్సులో ఉంచుకోవాలి, దీన్ని దివారాత్రం కూడా దీన్ని ధ్యానించాలి.
So wherever you go, you can actually, you know, those people who argue, those people are atheists, and those people are not agreeing, you should be strong with the word of God, able to cut the, all those uh, arguments.
నిన్ను ఎవరైనా స్వీకరించకపోతే, ఎవరైనా నీతో వాదాలు పెట్టుకుంటే, ఎవరైనా దేవుడు లేడని చెప్పి నీతో వాదిస్తుంటే వారందరినీ కూడా నీవు ఆత్మ ఖడ్గంతో ఖండించేవాడిగా ఉండాలి.
Your, your sword of the Spirit, the word of God, should be sharper.
నీ యొక్క ఆత్మ ఖడ్గము అను దేవుని వాక్యము చాలా పదునుగా ఉండాలి.
Because in Hebrews chapter four verse twelve says, it's a sharper than any double-edged sword.
ఇక్కడ పన్నెండో అధ్యాయము హీబ్రూ పత్రిక నాలుగో అధ్యాయంలో దేవుని వాక్యము ఎటువంటి ఖడ్గము కంటేనైనా అది వాడిగా ఉండి పదునైనదని చెప్పడం అనేది జరిగింది.
Oh, it can cut both the sides, it says.
ఇది రెండంచులు గల ఖడ్గం అని చెప్పబడడం జరిగింది.
Whereas it will penetrate the hearts of men.
అది మనుషుల యొక్క హృదయంలోనికి ప్రవేశిస్తుందని చెప్తుంది, చొచ్చుకుంటుందని చెప్తుంది.
It will, it will separate your Divide marrow, dividing marrow, you say, marrow.
ఇక్కడ కీళ్లను మూలుగులను విభజించునని చెప్తుంది.
That means nothing but it is able to bring you the consciousness of the sin.
అంటే అది నీకు పాపం యొక్క స్పృహ తెలియజేస్తుంది.
It make you guilty of your sin.
అప్పుడు నీకు పాపం యొక్క పరి పరిమాణం తెలుస్తుంది.
And it brings up to the confession and repentance.
అప్పుడు నీవు మారు మనసు పొందుకొని దేవుని ఎట ఒప్పుకోవడానికి సిద్ధపడతావు.
That extent it's a living and active. At that extent it's a living and active.
అదే దేవుని వాక్యం అందుకే చెప్తుంది, అది సజీవము అయినది అని చెప్తుంది.
It can change your hearts.
అది నీ హృదయాల్ని మార్చుతుంది,
It can change your ways of life.
అది నీ జీవితం యొక్క మార్గములను మార్చేదిగా ఉంటుంది.
If you are adamant attitude, it can bring down sub- uh, subjection unto the Lord. Bring down.
నీవు గర్వాంధుడిగా జీవిస్తుంటే దాన్ని తగ్గిస్తుంది, దేవుని యొక్క విధేయత నేర్పిస్తుంది.
So that's why you sharpen with the word of God.
కాబట్టి నువ్వు నీ ఆత్మ ఖడ్గాన్ని పదుగా చేసుకోవాలి.
Study, meditate,
ఎప్పుడు కూడా చదవాలి, ధ్యానించాలి.
and get this word of God as a sword strongly,
దీన్ని ఒక పదునైన ఆత్మ ఖడ్గంగా మీరు ధరించుకోవాలి దేవుని వాక్యాన్ని.
so that in your family you can protect.
అప్పుడు నీ కుటుంబాన్ని నీవు రక్షించుకోగలవు.
And any soul who is very adamant, able to, you know, tackle them and bring them to Christ.
ఏదైనా ఆత్మ తిరుగుబాటు చేసేదిగా ఉంటే వారిని నీవు ప్రభు యొద్దకు నడిపించగలుగుతావు.
Every haughtiness can be bring down, brought down to Christ.
ప్రతి ఒక్కరిని కూడా ప్రభు యొద్దకు నీవు నడిపించగలుగుతావు.
So sword of the Spirit, the word of God you should have.
కాబట్టి దేవుని వాక్యమున ఆత్మ ఖడ్గాన్ని నీవు కలిగి ఉండాలి.
First with the buckle with the truth, number one.
మొదటిగా సత్యమును దట్టి,
Number two, breastplate of righteousness.
రెండవదిగా నీతి అను మైమరువు,
And the third one is the gospel of peace, the feet of the gospel of peace.
మూడవదిగా సువార్త వలనైన సిద్ధ మనస్సు అను జోడులు,
Number, number four, the shield of faith.
నాలుగవది విశ్వాసమను డాలు,
And uh, number five is that you going to put the helmet of salvation.
ఐదవదిగా రక్షణను శిరస్త్రాణము,
And the sixth, the final one is the sword of the Spirit, the word of God.
And ఆరవదిగా ముఖ్యమైనది చివరిది ఆత్మఖడ్గమని దేవుని వాక్యం.
This is the complete, the, this is the complete, the whole armor of God. You should be equipped, equipped.
ఇవన్నీ కలిస్తే దేవుని యొక్క సర్వాంగ కవచం అవుతుంది. దీన్ని మనం ధరించుకోవాలి.
That's how you can be strong in the Lord.
అప్పుడు మనము ప్రభువునందు బలవంతులమై ఉంటాం.
And with the power of His might, you can able to battle against the devil,
అప్పుడు దేవుని యొక్క మహాశక్తి చేత అపవాదిని ఎదిరించగలుగుతాం, అతని యొక్క ప్రధానులను ఎదిరించగలము, అతని యొక్క చీకటి సంబంధమైన అధికారాన్ని ఎదిరించగలము,
against his principalities, against his power of darknesses, against the spirit, uh, spiritual host of wickedness.
అలాగే లోకనాథుల్ని అంధకార సంబంధమైన వారిని ఎదిరించగలుగుతాం.
And so that's why God wants such a soldiers of Christ.
దేవునికి అటువంటి సైనికులు కావాలి.
We are all the soldiers of Christ.
మనమందరం కూడా దేవుని సైనికులం.
Make the youths also soldiers of Christ.
యవనస్తుల్ని కూడా దేవుని సైనికులుగా చేయండి.
Oh, that's, is that the all? Only with the armor of God you are able to do things?
దేవుని యొక్క ద- ఆ సర్వాంగ కవచం ధరించుకుంటే నీవు క్రియలు చేయించగలవా?
Israelite people, they thought the soldiers are sufficient, we have equipments, we have all the weapons, we have all these things, okay, we can battle and fight against the enemies. They thought that, Israel thought that.
Israel అనుకున్నారు, వారి దగ్గర ఆయుధాలు ఉన్నాయి, వారి దగ్గర చాలా సైనికులు ఉన్నారు, వీటిని బట్టి నేను ఎవరినైనా జయించగలను అనుకున్నారు.
But they, they fought in the time Joshua, they fought against Ai, that there they were being, you know, uh, defeated. They were defeated.
అయితే యెహోషువ కాలంలో హాయి అనే ప్రాంతం దగ్గర వారందరూ కూడా ఓడించబడ్డారు.
Many times Israelites battled and they failed. They defeated.
అనేక సార్లు ఇశ్రాయేలీలు యుద్ధం చేశారు, కానీ వారు జయించలేకపోయారు.
Why?
ఎందుకు?
They did not inquire God. They did not depend on God.
వారు ప్రభువు నందు విచారణ చేయలేదు, దేవుని మీద ఆనుకోలేదు,
They did not ask God.
వారు దేవుణ్ణి అడగలేదు.
They were equipped.
వారు మోహరించబడ్డారు,
They were all strong, you know.
వారందరూ కూడా బలవంతులే.
So before battling, they have to inquire before the Lord.
అయితే యుద్ధం చేసే ముందు వారు దేవుణ్ణి అడగాలి, కానీ వారు అడగలేదు.
If they do not inquire, if they do not seek, they will, they failed.
వారు దేవుని యొద్ద విచారణ చేయలేదు కాబట్టి వారందరూ ఓడిపోయారు.
So here also, verse eighteen says,
అయితే ఇక్కడ పద్దెనిమిదో వచనంలో
praying always with all prayer and supplication in the Spirit. Oh, prayer is important.
పద్దెనిమిదో వచనంలో ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమైన సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పెదవులతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి అని చెప్తుంది.
Being watchful to the this end, because enemies, you know, always waiting, waiting to devour us.
శత్రువులను వారు మనల్ని మృంగివేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు ఎల్లప్పుడూ మెలకువగా ఉండండి అని వాక్యం చెప్తుంది.
Patience, perseverance you should have. Perseverance.
మనందరికీ కూడా చాలా మెలకువ అవసరము, అలాగే ఓపిక, సహనం అవసరం.
Supplication of all the saints, with all the saints, you should be keep on praying, keep on praying, keep on praying.
సహోదరులందరితో ఎల్లప్పుడూ కూడా నువ్వు ప్రార్థనలోనే గడపాలి, ప్రార్థనలు చేస్తూనే ఉండాలి.
Church which is always dedicated in prayers, able to overcome and be strong in the Lord.
ఒక సంఘము దేవుని కొరకు దేవుని ప్రార్థనలు, దేవుని యొక్క ప్రార్థనలు చేస్తూ ఒక బలంగా ఉన్నట్లయితే అది ఎటువంటి కీడున ఎదుర్కోగలదు.
I see here the church is strong means because prayers always been done.
మీ సంఘం అందరూ కూడా చాలా బలంగా ఉన్నారని నాకు అనిపిస్తుంది కాబట్టి, ఎందుకంటే మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తారు.
Put on the whole armor of God.
మీరందరూ సర్వాంగ కవచం ధరించుకోండి, ఎల్లప్పుడూ ప్రార్థనలో గడపండి.
Always pray, always pray. Pray for all things.
ప్ర-, సమస్త విధమైన విషయాల కోసం ప్రార్థన చేయండి.
Watchfully you pray. Enemy.
మెలకువగా ఉండి స్పృహతో ప్రార్థన చేయండి.
Everyone who are finding difficulties, pray for them.
ఎవరైతే సమస్యలు అనుభవిస్తున్నారో వారందరి కోసం ప్రార్థన చేయండి.
They are struggling, they are undergoing all Problems. Pray for each specifically.
వారు అనేకమైన పరిస్థితుల్లో సమస్యల్లో ఉన్నారు, వారి కోసం ప్రార్థన చేయండి.
Learn their problems.
వారి సమస్యలు తెలుసుకోండి.
As you know their pro- your problems, you should learn their problems also.
నీ సమస్యలు నీకు ఎలాగైతే తెలుసో నీ సహోదరుల యొక్క సమస్యలు కూడా నువ్వు తెలుసుకోవాలి.
So spend time in praying for everything, for all the saints, in all the problems you have to pray.
కాబట్టి నువ్వు సమయాన్ని గడుపు, సహోదరులందరి కోసం ప్రార్థన చేయాలి.
So that's how you are watchful. They are saved. They are saved.
ఇలా చేయడం వల్ల నీవు మెలకువగా ఉండేది అని వాక్యం చెప్తుంది.
You are saved and they are also saved.
నువ్వు కూడా సహ నువ్వు కూడా పరిశుద్ధుడివే, వారు కూడా పరిశుద్ధులే.
You are able to overcome the battle of the devil by putting on the whole armor of God.
నీవు సర్వాంగ కవచం ద్వారా అపవాది యొక్క యుద్ధంలో నువ్వు గెలిచదు.
When you are seeking God with prayer, God is always with you.
నీవు ప్రార్థన ద్వారా దేవుణ్ణి వెతుకులాడితే దేవుడు ఎల్లప్పుడూ కూడా నీతోనే ఉంటాడు.
He will answer all your prayers.
ఆయన నీ ప్రార్థనలన్నిటికీ కూడా జవాబిస్తాడు.
He will protect you.
ఆయన నిన్ను కాపాడతాడు.
He will lead you.
ఆయన నిన్ను నడిపిస్తాడు.
He will guide you.
ఆయన మార్గదర్శి చూపిస్తాడు.
He will uphold you.
ఆయన పట్టుకుంటాడు.
He will uphold you. He will sustain you.
ఆయన నిన్ను నిలబెడతాడు.
You will be always faithful to God.
నువ్వు ఎల్లప్పుడూ కూడా దేవుని యందు విశ్వాసంలో ఉండాలి.
So will you all do this, please?
మీరందరూ కూడా ఇచ్చేస్తారా?
Will you be strong in the Lord?
మీరందరూ కూడా ప్రభు నందు బలంగా ఉంటారా?
In His power of His might?
ఆయన మహాశక్తిలో మీరందరూ ఉంటారా?
Putting on the whole armor of God?
దేవుని యొక్క సర్వాంగ కవచాన్ని అంతటిని కూడా మీరు ధరిస్తారా?
And so that you can battle against and be strong of the devils.
అప్పుడు అపవాది తంత్రాలను ఎదుర్కోగలవు, అపవాదితో యుద్ధం చేయగలవు.
Always praying.
ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉండండి.
Praying for everybody.
అందరి కోసం ప్రార్థన చేయండి.
Okay, so the devil, your enemy, real enemy, will go away.
అప్పుడు నీ నిజమైన శత్రువు అయిన అపవాది దూరంగా వెళ్ళిపోతాడు.
Hold your hands, please, everybody. Hold your hands.
మీ చేతులు పట్టుకోండి అందరూ కూడా.
Hold each other's. Hold each other's.
మీ సహోదరుల చేతులు పట్టుకోండి సహోదరులారా, దయచేసి పట్టుకోండి.
Hold it, hold it, please, please. So that please hold your sisters. You are also hold your sisters.
సహోదరులారా, మీరు కూడా మీ పక్కనున్న వారి చేతులు పట్టుకోండి.
You see, you'll be strong. When you're holding together, you are strong, right?
మీ తోటి వారి చేతులు పట్టుకోగానే మీకు బలంగా అనేది తెలుస్తుంది కదా.
Please kindly close your eyes, please. I want
దయచేసి మీ కళ్ళు మూసుకోండి, దయచేసి.
kindly. Father art in heaven, at this hour, Lord, we come before you, the awesome presence of Father.
పరలోకమందున్న తండ్రి, మీరు మా మధ్యకు వచ్చి ఉన్నారు.
As we studied in Ephesians chapter six, verse one ten onwards,
మేము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పది నుంచి నేర్చుకున్న విషయాల్లో
taught us to be strong in the Lord,
మేము మీ అందు బలంగా ఎలా ఉండాలో నేర్పారు.
in your might, mighty power,
మీ యొక్క మహాశక్తిని మేము ఎలా పొందుకోవాలో చెప్పారు.
and knowing our enemy, our real enemy is devil and his angels.
అలాగే అపవాది మరియు అతని దూతలు మా నిజమైన శత్రువులను మేము ఎరిగి ఉన్నాము.
And uh, we have been really instructed and given the whole armor to put on, whole armor to put on.
మీరు మాకు మీరిచ్చు సర్వాంగ కవచంను ధరించుకోవాలని బోధించి ఉన్నారు.
And every armor we have been studied, Lord, we understand what all those armor.
ఆ ఆ సర్వాంగ కవచంలోని ప్రతి ఒక్క భాగాన్ని మేము అర్థం చేసుకుని ఉన్నాం.
That is truth, that is righteousness,
సత్యము, నీతి,
and uh, salvation, faith, gospel of peace,
రక్షణ, విశ్వాసము, సు- సు- సిద్ధ మనసను సువార్త,
and spiritual sword, the word of God.
అలాగే ఆత్మ ఖడ్గము దేవుని వాక్యమని,
And with all prayers,
అలాగే మా అందరి ప్రార్థనలు కూడా.
that we might always be strong and we might always battle against the evil and we might remain faithful till the end.
వీటన్నిటి ద్వారా మేము ఎల్లప్పుడూ అపవాదితో పోరాడుతూ బలంగా ఉంటూ చివరి వరకు నిలకడగా ఉండేది.
So no evil can ever take away this congregation, the church here.
ఎవరు కూడా ఈ సంఘంలో ఎవరిని కూడా చెరపట్టకుండా
And the churches of the sister congregations, the same thing that they apply will be strong in the Lord.
దీని ద్వారా పోషింపబడుతున్న స సంఘాలు కూడా బలంగా ఉండాలని
So we ultimately wish that all be saved.
మేము ఈ పరిశుద్ధులందరూ కూడా
All be saved. All have the salvation.
అందరూ కూడా రక్షణ పొంది ఉండాలని ప్రార్థిస్తున్నాం.
And may have eternal life, everlasting life with thee.
అందరికీ కూడా నిత్య జీవము, నిత్య జీవితము కలగాలని చూస్తున్నాం.
So that we might escape the eternal lake of fire.
అప్పుడే మేము ఈ నిత్యాగ్నిని తప్పించుకోగలము.
And we will spend our eternity fellowship with thee, Father.
అప్పుడు మేము నిత్య సహవాసం మీతో కలిగి ఉంటాం.
Thy Son, Jesus Christ, our Lord,
మీ కుమారుని ద్వారా చేసిన వాటన్నిటి బట్టి మీకు మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
through whose precious name we offer this prayer.
ఆయన యొక్క ప్రశస్తమైన నామం నుండి ప్రార్థన సమర్పిస్తున్నాము.
Amen.
Amen.
Thank you. Thank you.
అందరికీ వందనాలు, అందరికీ కృతజ్ఞతలు.